శ్రీమాత్రే నమః. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. ఇంకొక మంచి రెమెడీతో ప్రపంచంలో ఇప్పుడు మీరు వంద మందిని తీసుకుంటే ఒక డెబ్భై మంది వరకు బాధపడుతున్న విషయాల్లో చాలా రెమెడీస్ లేకుండా పోతున్నాయి, బాధపడుతున్నారు. కాబట్టి ఆ రెమెడీతో వచ్చేసాను మీ ముందుకు. ఏంటంటే ప్రతి ఒక్కరు చాలామంది చెప్తుంటారు, మీరు పది మందిలో ఎనిమిది మంది అడగండి, ఏదోనండి తెలియని బాధ, మానసిక క్షోభ, మానసిక బాధలు వెంటాడుతున్నాయి. ఎంతమందిని సైక్రాటిస్టులు కనపడ్డా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా ఏదో తెలియని బాధ, ఏదో పోగొట్టుకున్నానన్న బాధ, మానసిక క్షోభ అంటారు దాన్ని, మానసిక ఒత్తిడి అంటారు. మనస్సులో అల్లకల్లోలం ఎంతో ఉంది, చాలా ఇదిగా ఉంది, ఎప్పుడు నిరంతరము ఏదో ఒకటి, అసలు ఏం పోగొట్టుకుంటున్నానో నాకే తెలియదు, పోగొట్టుకున్నానో లేదో తెలియదు, అసలు చాలా మానసికంగా కృంగిపోతున్నాము, ఎందుకు, దీని పరిష్కారం ఏంటి? చిన్నపిల్లలు కూడా అట్లే ఉన్నారు, పెద్దవాళ్ళం అట్లే ఉన్నాం, ఏదో ఒకటి, ఏదో ఒక ప్రాబ్లము, ఈ మానసిక క్షోభ ఎలా తొలగిపోవాలి, సో దానికి పరిష్కారం ఏంటి అనేది చాలామంది చెప్తున్న బాధ అది. పది మందిలో ఎనిమిది మందికి ఉంది ఇది. మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి. బయటపడలేకపోతున్నారు, మానసికంగా కురిగి కురిగిపోతున్నారు. తుఫాను వచ్చినప్పుడు ఎలా సౌండ్ వస్తుందో అలా ఉంటుంది మనసులో కూడా, అల్లకల్లోలంగా ఉండిపోతుంది. ఆ అలజడి వేరుగా ఉంటుంది, అంతా ఇంత వర్ణింప శక్యం కాదు, వర్ణింప శక్య వర్ణింప నలభై కానిది. అటువంటి బాధ నుంచి విముక్తి పొందాలంటే ఏం చేయాలి? సరే, మేము డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, మందులు తీసుకుంటాం, తీసుకోండి, పర్లేదు, కాబట్టి దానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఆ మందులతో పాటు ఇవి ఇప్పుడు చెప్పే మంత్రం కదా మీరు కానీ చెప్పుకోగలిగితే ఖచ్చితంగా మందులు పనిచేస్తాయి. అతి త్వరలో పదిహేను రోజుల్లో మేలయ్యేది ఒక వన్ వీక్లో మేలైపోద్ది. వన్ వీక్లో అనుకున్నది రెండు రోజుల్లో అవచ్చు, ఇరవై నాలుగు గంటలు పట్టచ్చు, ఒక గంట పట్టచ్చు. చాలా అద్భుతమైన పరిష్కార మార్గం పరమేశ్వరి, పార్వతీ పరమేశ్వరుల కుమారుడు subramanyaswami మంత్రం అది. చాలా అద్భుతమైన మంత్రం. ఎటువంటి మానసిక క్షోభ అయినా సరే, ఎటువంటి మానసికంగా మీరు కృంగిపోతున్నా సరే వాటికి ఇది పని చేస్తుంది. అయితే చేయాల్సిందంతా ఒకటే, తొందరగా అతి తొందరగా ఎటువంటిదైనా మాయమైపోవాలంటే ఈ మంత్రం చెప్తున్నప్పుడు చేతుల్లోకి మీరు రాళ్ల ఉప్పు అంటారు, కళ్ళుప్పు అంటారు, రాళ్ల ఉప్పు కొద్దిగా ఒక నాలుగైదు మిరియాలు చేతిలో వేసుకుని పట్టుకొని ఈ చెప్పబోయే మంత్రాన్ని మీరు మీ కనీసం అంటే రోజుకు నూట ఎనిమిది సార్లు చెప్పుకొని తర్వాత ఆ మిరియాలు ఉప్పులో తూ అని ఉంచి మీకు దిష్టి తీసుకుని ఉంచి బయట పడేసేయండి, ఎవరు తక్కువ చోట, లేదా సింకులో అన్నా పడేయచ్చు.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరే చేసి ఫలితాన్ని చెప్పండి అందరికీ. చెప్పినంత మాత్రాన విని తల ఊపడం కాదు, మీరు పరీక్షించి అవునా కాదా నిజాన్ని చూడాలి. ఇది మహర్షులు అందించింది. అది మంత్రం కూడా ఇక్కడ మేము డిస్ప్లే చేస్తున్నాము. ఆ మంత్రం చెప్తున్నాను. చాలామంది నాకు ఫోన్లు వస్తున్నాయి, అందరూ ఆదరిస్తున్నారు, అందరికీ చాలా చేరుతున్నాయి, ఇది చాలా హ్యాపీగా ఉన్నారు, మెసేజ్లు పెడుతున్నారు, మెయిల్స్ పంపిస్తున్నారు, చాలా బాగుంది. కాబట్టి ఖచ్చితంగా రిపోర్ట్ ఇస్తున్నారు, అందరూ ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచినో ఎక్కడి నుంచినో సార్ చాలా బాగున్నాయని. ధన్యులం, ఎందుకంటే మీకు ఉపయోగపడితే అంతకంటే మాకు కావాల్సింది ఏంది, మహర్షులు కనిపెట్టినవే కాబట్టి ఇది కూడా మీరు చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా వంద శాతం రిజల్ట్ ఇస్తాను నేను. ఆ మంత్రం ఏంటంటే, అహం సర్వదా దుఃఖ భారావసన్నో భవాన్ దీన బంధుస్త్వధన్యం నయాచే భవద్భక్తిరోధం సదా క్లుప్తవాదం మమాదిం ధృతం నాశయో మాసు తత్వం. అహం సర్వదా దుఃఖ భారా వసన్నో భవాన్ దీన బంధుస్త్వధన్యం నయాచే భవద్భక్తిరోధం సదా క్లుప్తవాదం మమాదిం ధృతం నాశయో మాసు తత్వం. అయ్యా స్వామి, అహం సర్వదా, అహం అంటే నేను, సర్వదా ఎల్లవేళలా, అహం సర్వదా దుఃఖ భారావసన్నో, దుఃఖాన్నే మోస్తున్నాను, ప్రతి క్షణం దుఃఖం తప్ప నాకు ప్రపంచం ఏదీ లేదు, ఆ దుఃఖమే ఉందయ్యా అని చెప్పుకుంటూ అహం సర్వదా దుఃఖ భారావసన్నో, ప్రతి క్షణము దుఃఖంతో అనుభవించిపోతున్నాను నేను. భవాన్ దీన బంధుస్త్వధన్యం నయాచే, నువ్వు నా నువ్వు నా నాకు నువ్వు దీనబంధుడివి, నువ్వు ఒక్కడే నాకు తెలిసిన వాడే. సో నయాచే, నేను మిగతా వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళని కానీ బంధువులు కానీ ఎవరికీ చెప్పుకోలేనయ్యా. యాచే అంటే అడ వాళ్ళ వాళ్ళకి చెప్పిన అడుక్కోలేనయ్యా, నువ్వే నాకు దీనబంధువి. భవాన్ దీన బంధుస్త్వధన్యం నయాచే, కాబట్టి ఎవరికీ చెప్పుకోలేను, అది నీకొకరికే చెప్పుకుంటున్నాను, కాబట్టి దయచేసి మమ్మల్ని కాపాడయ్యా అని. సో అహం సర్వదా దుఃఖ భారావసన్నో భవాన్ దీన బంధుస్త్వధన్యం నయాచే భవద్భక్తిరోధం సదా క్లుప్తవాదం. భవ అంటే నీ యొక్క భక్తిరోధం, నీ బ నిన్ను స్మరించాలన్నా నిన్ను పూజించాలన్నా దానికి అవరోధం కలుగుతుందయ్యా. నా మానసిక ఆందోళన, మానసిక వ్యవస్థ నాకు చాలా ప్రాబ్లం అవుతున్నది, ఆ మానసికంగా కృంగిపోతున్నాను. నీ భవద్భక్తి రోధం, నీ భక్తి కూడా నాకు అర్థం వస్తుంది. సదా క్లుప్తవాదం, బాధించేస్తుందయా నన్ను, ఈ బాధ నుంచి నన్ను విముక్తి చేయి. సో అహం సర్వదా దుఃఖ భారావసన్నో భవాన్ దీన బంధుస్త్వధన్యం నయాచే భవద్భక్తిరోధం సదా క్లుప్తవాదం మమాదిం ధృతం నాశయో మాసుతత్వం. దేవా నాశయ ఉమా సుతత్వం, అయ్యా ఉమా ఉమా ఉమాసుతుడా అంటే పర పార్వతీదేవి కుమారుడా సుబ్రహ్మణ్య స్వామి, నన్ను కాపాడయ్యా, నా మానసిక ఆందోళన కలిగించ తొలగించయ్యా. సో ఆ కలిగించకుండా తొలగించేసేయి అని చెప్పుకోవడం అంటే మానసిక ఆందోళన దేనికోసం వస్తుంది? ఒకరికి ఉద్యోగం రాలేదు, మానసిక ఆందోళన, దానికి ఏం చేస్తారు? ఉద్యోగాన్ని ఇస్తారు. ఒకరికి సంతానం కాలేదు, మానసిక ఆందోళన, సంతానం ఇస్తారు. ఒకరికి చర్మ వ్యాధులు, ఏ డాక్టర్ దగ్గరికి పోయినా దానికి మానసిక ఆందోళన, చర్మ వ్యాధిని తొలగిస్తారు. అంటే మానసిక క్షోభకు, మానసిక అల్లజ అలజడికి ఏదైతే కారణమైందో ఆ కారణాన్ని మీకు అయ్యేటట్టుగా చూస్తాడు. అంతటి అద్భుతమైన సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో ఉంది. నమ్మి విశ్వాసంతో చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కొంతమంది మంత్రం చెప్పేటప్పుడు దానికి అర్థం కూడా మాకు చెప్తే బాగుంటుంది అనడంలో మూడుసార్లు నాకు స్లోగా రిపీట్ చేస్తున్నాను. ఆ మంత్రం కూడా తెలుసుకోగలిగితే మీకు చాలా అద్భుతం ఉంటుంది. మీరు నమ్మి విశ్వాసంతో చేయండి, ఎటువంటి మానసిక క్షోభ అయినా పటాపంచలవుతుంది. శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.